Hi అండి, welcome back to Bujji Spicy Cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి gobi 65 అండి. కాలీఫ్లవర్ పావు కేజీ తీసుకున్నానండి ఇక్కడ నేను. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాలు ఉంచి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూను బియ్యపిండి. బియ్యపిండి వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయండి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ఉప్పు, half tea spoon garam masala, half tea spoon అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని ఇలా కలుపుకోవాలండి. దీంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ చూసుకుంటూ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ అయిపోతుంది. సో మనం బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ వేసుకోవచ్చు. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కల్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పిండి మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టేటట్టు బాగా కోట్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. అది హీట్ అయ్యాక మనం బజ్జీల పిండిని ఎలా వేస్తామో అలా క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మరో 2 నిమిషాలు డీప్ ఫ్రై చేసుకుని ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకు పిండి కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, దాంట్లోకి నేను ఒక 4 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చుకొని వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకుని వేసుకొని ఇవి రెండింటికి పిండి బాగా కోట్ అయ్యేటట్టు కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మిర్చి కరివేపాకు నూనెలో డీప్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని కూడా అలాగే 2 నిమిషాలు వేపుకొని తిప్పుకొని మళ్ళీ 2 నిమిషాలు వేపుకొని తీసుకోవాలండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా వాడికైతే చాలా నచ్చింది, సూపర్ అని కామెంట్ చేశాడు కూడా. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.